నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు ఉంటారు ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం జై రాజశేఖర్ రెడ్డి గారు జై వై जगन्नाथ जगन्नाथ प्रजनता नीतोटे राजन कुख्लिरुपम राष्ट्रानि के नगुधुं जगन्नाथ जगन्नाथ प्रजनता नीतोटे स्थ बीआई हैस अरेस्टेड वाईएसआर कांग्रेस चीफ जगनमोहन रेड्डी इन अ डिसप्रोपोर्शनल असेंट्स केस ये दुग जगन काम है मिन्ने इंटरसार इन दूसरे बिस्तर नेरो नगर दंगा ऑर्डर में दो आई जे� చాలా ముందుకెళ్లారు జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు పలపలరు మారిపోయి ఎక్జిట్ పోల్స్ ఆవిరై గే అందరి యాచనల్ని తలకి దూర్చేస్తో వి విల్ బి ఇన్ ది ఆపోజిషన్ ఫైట్ ఫర్ ది కాస్ట్ ఆఫ్ ది पीपल వి ఆల్వేస్ బిలీవ్డ్ ఇన్ पीपल आवर ఫెత్ వుడ్ స్టిల్ బి ఇన్ पीपल న ఐ సీ న ఐ స్టే న ఐ బి సీ న మైనారిటీ రన్ హ హ మల్లి ముందు గేడలా నకు కమట్వు

ఏపీ ఎన్నికల్లో వైసీపీ యాభైకి పైగా స్థానాల్లో విజయ్ బాబు టైగరేసింది ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా I am the Chief Minister Viewers, it is now official BJP has a sealed Andhra Pact with TDP and Janasena Party ఆయా ఆయా వచ్చి అనికల్ టార్గెట్ वैएस जगन्मोहन रेडने